నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam సముద్ర తీర ప్రాంతంలో అందున ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు వెళ్తే మనకి ఎన్నెన్నో అద్భుతమైన దృశ్యాలు కనబడతాయండి. అంటే స్పందించే మనసు అంటూ ఉండాలి, అంతేగాని ఒక కళా దృష్టి లేకుండా మనం ప్రయాణం చేస్తే మన అరిచేతిలో వజ్ర వైడూర్యాలు పెట్టినా అవి మా మట్టిలానే కనపడతాయి అన్నమాట. ఆ రకంగా ఈ రోజు అయితే మీకు నాకు తారసపడిన చిన్న చిన్న విషయాలు మీ దృష్టికి తీసుకెళ్తున్నాను. చూసారు కదా, నిన్న భారీ వర్షం వచ్చింది. వర్షానికి ఈ సముద్రం అంటే ఇటువంటి ఎన్ని వర్షాలు పెట్టినా సముద్రానికి ఏ స్పందన ఉందని ఉండదనుకున్నది వేరే విషయం. ఈ మానవుడు చేసే పొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఆ వర్షాలకి కొట్టుకొచ్చి చూడండి ఎంత ఘోరంగా తయారైందో సముద్రం యొక్క తీరం. చూస్తున్నారు కదా. ఇప్పుడు దేనికైనా ఒక పద్ధతి అంటూ ఉంటుందండి. అంటే మనం వాడుతున్నామంటే, మనం భోజనం చేస్తున్నామంటే అది డస్ట్లోకి వెళ్ళిపోవాల్సిందే, కాదంటలేదు. మన ఇంటికి మరుగుదొడ్డి అంటూ ఒకటి పెట్టుకున్నాం కదండి, అంటే ఆ ప్లేస్లోనే వెళ్ళాలి అది. అలాగే మనకంటూ మనం వాడగా ఉన్న అవశేషాలని ఒక సక్రమమైన పద్ధతిలో డస్ట్బిన్స్లో వేస్తూ చేస్తే అది అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ ఇందులో వేయడం వల్ల సముద్రంలో చూడండి ఎన్ని వేల కోట్ల జీవరాశులు బతుకుతున్నాయి కదా ఇందులో. అవన్నీ ఈ ఈ ప్లాస్టిక్ని ఇటువంటి వేస్ట్ అంతా తిని చనిపోవాల్సిందే కదా. ఓ రకంగా వాటికి చెడు చేసినట్టే నేను అనుకుంటున్నాను ఇది. మరి ప్రస్తుతం అయితే నాకు తట్టిన ఆలోచన, వీలంతవరకు పొల్యూషన్ని అంటే వ్యర్థం వస్తుంది, కానీ ఆ వ్యర్థాన్ని సక్రమంగా కంపోస్ట్ చేయడము, లేకపోతే వేరువేరుగా డస్ట్బిన్ వాడము, ప్రభుత్వాలు కొన్ని కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా. ఎక్కడికెక్కడ డస్ట్ కలెక్షన్ చేసుకోవడానికి యంత్రాలు కానీ, డస్ట్బిన్లు కానీ, లేకపోతే వెహికల్స్ కానీ వస్తున్నాయి కదా. వాటిని ఉపయోగించుకుంటే శుచి శుభ్రతతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ.